నమస్కారం. వారఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి నుంచి మీనరాశి వరకు ద్వాదశ రాశుల వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది, పరిహారాలేమిటి, శుభాలేంటి, ఏ దైవాన్ని ఆరాధించాలి వంటి విషయాలు తెలియచేయడానికి మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు, జ్యోతిష శాస్త్రంలో 4 స్వర్ణ పతకాలు సాధించిన శృంగేరి శారదాపీఠం ఆస్థాన పండితులు అయినటువంటి డాక్టర్ శంకరమంచి రామకృష్ణ శాస్త్రి గారు. వారిని అడిగి ద్వాదశ రాశులకు ఏ విధంగా ఉండబోతోందో ఈ వారం తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీ మహాగణాధిపతయే నమో నమః. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తేంఘ్రియుగం స్మరామి. bhakthi tv ప్రేక్షకుల నమస్కారం. భోగి శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ వారం గ్రహగమనాలను పరిశీలన చేస్తే సూర్యోదయ లగ్నం ధనుర్లగ్నం, ధనుర్లగ్నంలోనే సూర్య బుధులున్నారు. అలాగే కుంభంలో శని శుక్రులు, రాహు మీనంలో, గురువు వృషభంలో, చంద్రుడు మిథునంలో, అలాగే కర్కాటకంలో కుజుడు, కన్యలో కేతువు. ఈ విధంగా గ్రహ సంచార గమనాలు కొనసాగుతున్నాయి.
గురుగారు, మేషరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
మేషరాశి 5 గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయండి. తృతీయంలో చంద్రుడు, ద్వితీయంలో గురువు, ఏకాదశంలో శుక్ర శనులు, షష్ఠంలో కేతువు. అద్భుతమైన శుభకాలం నడుస్తోంది. అనుకున్న ఫలితాలు వెంటనే వస్తాయి. మీ ఆశయం నెరవేరుతుంది. ఆర్థికంగా శుభకాలం ఇది. ఆర్థిక అంశాలు శుభప్రదంగా ఉన్నప్పుడు అన్ని విధాలా కలిసి వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. సరైన ప్రణాళికల ద్వారా ధనాదాయ మార్గాన్ని పెంచుకునే వీలు కలుగుతుంది. అందుకు అవసరమైన ఆలోచనలు చేయండి. మీ కృషి ఫలిస్తుంది. అలాగే పెట్టుబడులు పెట్టే ముందు లోతైన ఆలోచన విధానాన్ని అనుసరించండి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో తగినంత గుర్తింపు ఉంటుంది. ఉద్యోగంలో ఆత్మస్థైర్యంతో పనిచేయండి. మంచి గుర్తింపు లభిస్తుంది. సమాజంలో పేరు ప్రతిష్టలుంటాయి. వారం మధ్యలో అదృష్టవంతులవుతారు. బంగారు భవిష్యత్తును నిర్మించడానికి యోగ్యమైన కాలం ఇది. వ్యాపారంలో ఇతరులపై ఆధారపడకుండా పనిచేయాలి. సందర్భానుసారంగా నిర్ణయాలు తీసుకోండి. మంచి పనులకే కాలాన్ని సద్వినియోగం చేసుకుంటే ఉత్తమ ఫలితాలు లభిస్తాయి. సున్నితంగా సంభాషించడం ద్వారా స్నేహ బాంధవ్యాలు పెరుగుతాయి.
అలాగే గురుగారు, ఈ రాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి ఈ వారం?
మేషరాశి వారు ఇష్టదైవాన్ని స్మరించడం చాలా మంచిది. మహాలక్ష్మి అమ్మవారిని స్మరించండి.
మేషరాశి వారు ఈ వారం ఏ ఆలయాన్ని సందర్శిస్తే శుభ ఫలితాలు ఉంటాయో తెలియచేస్తారా గురుగారు?
మహాలక్ష్మి అమ్మవారిని దర్శనం చేసుకోండి.
గురుగారు, ఈ రాశి వారు ఏవేవి దానం చేయాలి?
5 గ్రహాలు అనుకూలిస్తున్నాయి. దానాలు అవసరం లేదు.
గురుగారు, వృషభ రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
వృషభ రాశి వారికి రెండు గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మ. తృతీయంలో కుజుడు, ఏకాదశంలో రాహువు. సకాలంలో పనులు మొదలు పెట్టండి. మీ ప్రయత్నాలు ఒక్కొక్కటిగా ఫలిస్తాయి. ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా పరిశీలించి సరైన నిర్ణయం తీసుకోవడం ద్వారా విజయం లభిస్తుంది. కాలానుగుణంగా ముందుకు సాగాలి. చెడు ఏమాత్రమూ ఊహించవద్దు. మీ ధైర్యం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ధర్మ మార్గంలో ఆలోచించండి. దగ్గర వ్యక్తులతో సంప్రదించి సమిష్టి నిర్ణయాలని అమలు చేయాలి. సందేహాస్పదమైన అంశాలలో జాగ్రత్తగా ఉండాలి. మొహమాటం వల్ల ఇబ్బందులు ఎదురుకాకుండా జాగ్రత్త వహించండి. కొందరు కావాలని సమస్యలు సృష్టించడానికి ప్రయత్నం చేస్తారు. ఆవేశపూరితంగా ఎటువంటి నిర్ణయాలు తీసుకోకుండా బుద్ధి బలంతో వ్యవహరించాలి. ఉద్యోగంలో మీ కర్తవ్యాలను మీరు జాగ్రత్తగా నిర్వర్తించండి. పెద్దలతో సున్నితంగా స్పందించాలి. తోటి వారిని కలుపుకోవడం ద్వారా శక్తి లభిస్తుంది. ముందస్తు ప్రణాళికలతో ఒత్తిడిని జయించండి. వ్యాపారంలో శ్రమకు తగిన ప్రతిఫలం ఉంటుంది. బాధ్యతాయుతంగా పనిచేస్తే ఎటువంటి సమస్య ఎదురుకాదు.
ఈ వారం ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి గురుగారు?
వృషభ రాశి వారికి గ్రహబలం తక్కువగా ఉంది కాబట్టి తప్పనిసరిగా నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
వృషభ రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
నవగ్రహాలని దర్శించండి.
వృషభ రాశి వారు ఏవేవి దానం చేస్తే ఈ వారం శుభ ఫలితాలు కలుగుతాయో తెలియచేస్తారా?
నవధాన్యం నవగ్రహాల పాదాల దగ్గర ఉంచి నమస్కారం చేయండి.
గురుగారు, మిథున రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
మిథున రాశి. మిథున రాశికి మూడు గ్రహాలు అనుకూలిస్తున్నాయండి. జన్మ చంద్రుడు, 9లో శుక్రుడు, దశమంలో రాహువు. మానసిక శక్తితో పనిచేయండి. లక్ష్యం సిద్ధిస్తుంది. ధనయోగం అనుకూలంగా ఉంటుంది. అనవసరమైన ఖర్చులు లేకుండా పొదుపు సూత్రాన్ని పాటిస్తే భవిష్యత్తు ఆనందదాయకంగా ఉంటుంది. పరిస్థితులను అర్థం చేసుకుంటూ దానికి తగిన విధంగా వ్యవహరిస్తే ఆర్థిక సంపత్తి పెరుగుతుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో బాధ్యతాయుతంగా ప్రవర్తించాలి. సకాలంలో నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయాలి. అలాగే ముఖ్య కార్యక్రమాల్లో ఆటంకాలు ఎదురుకాకుండా జాగ్రత్తగా పనిచేయండి. కర్తవ్య నిర్వహణలో ఎట్టి పరిస్థితుల్లో ధర్మాన్ని వీడవద్దు. స్వధర్మాన్ని అనుసరించి పనులు చేయడం ద్వారా మేలు జరుగుతుంది. మిత్రుల సూచనలు అవసరమవుతాయి. ఉద్యోగంలో శాంతంగా వ్యవహరించాలి. అపార్థాలకు అవకాశం కల్పించవద్దు. కొందరు మీ సహనాన్ని పరీక్షించవచ్చు. సౌమ్యంగా నిదానంగా మాట్లాడితే అన్నీ సర్దుకుంటాయి. ఓర్పుతో వ్యవహరిస్తే శుభం జరుగుతుంది. నిరంతర సాధనతో మీ కర్తవ్యాలను త్వరగా పూర్తి చేసుకోండి. ఒక వార్త ఆనందాన్ని ప్రసాదిస్తుంది.
గురుగారు, అదేవిధంగా మిథున రాశి వారు ఈ వారం ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మిథున రాశి వారు నవగ్రహ స్తోత్రం చదువుకోవటం ఉత్తమం.
గురుగారు, మిథున రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయో తెలియచేస్తారా?
అలాగే నవగ్రహాలని దర్శించండి.
అలాగే ఈ రాశివారు ఏవేవి దానం చేయొచ్చు?
నవధాన్యం అగ్ని భగవానుడికి కొద్దిగా అర్పించండి.
కర్కాటక రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
కర్కాటక రాశి వారికి 5 గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయమ్మా. ఆరో రాశిలో రవిబుధులు, 11లో గురువు, 8లో శుక్రుడు, తృతీయంలో కేతువు. బ్రహ్మాండమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ శుభతరుణంలో మీ ఆశయాలు ఒక్కొక్కటిగా కార్యరూపాన్ని దాలుస్తాయి. ఫలితం అనుకూలంగా ఉంటుంది. బుద్ధి చురుగ్గా పనిచేస్తుంది. మంచి నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయడం ద్వారా ఆశించిన లాభాలు కలుగుతాయి. ఉద్యోగంలో మేలు జరుగుతుంది. మీ ప్రయత్నాలు విజయవంతమవుతాయి. అధికార యోగం సూచితం. ప్రతిభతో పనిచేసి పెద్దలను ఆకర్షించండి. తోటి వారి నుండి సరైన గుర్తింపు లభిస్తుంది. విజ్ఞానాన్ని పెంచుకునే విధంగా మీ ఆలోచనలు సఫలమవుతాయి. కాలానికి తగ్గట్టుగా సాధన చేస్తూ మంచిని సాధించండి. వ్యాపారంలో పట్టు వస్తుంది. అనుకున్న విధంగా లాభాలుంటాయి. ఆశించిన ధనయోగం ఉన్నది. ఆదాయ మార్గాలను పెంచుకోవడానికి అనుకూలమైన సమయం ఇది. అవసరం లేకున్నా ఆర్థికంగా ఖర్చు గోచరిస్తోంది. కాబట్టి పొదుపుగా ధనాన్ని ఉపయోగించండి. స్థిరాస్తులు వృద్ధి చెందే విధంగా ఫలితాలుంటాయి. దగ్గర వారితో విభేదాలు రాకుండా శాంతంగా స్పందించాలి.
కర్కాటక రాశి వారు ఏ ఏ స్తోత్రాలు పఠిస్తే శుభ ఫలితాలు కలుగుతాయో తెలియజేస్తారా?
కర్కాటక రాశి వారు శ్రీ మహాలక్ష్మి ధ్యానం చేయడం ఉత్తమం.
అలాగే ఈ రాశివారు ఏ ఆలయాలను సందర్శించవచ్చు?
గ్రహయోగం అనుకూలంగా ఉంది. మహాలక్ష్మి సందర్శనం మేలు చేస్తుంది.
కర్కాటక రాశి వారు ఏవేవి దానం చేయాలి?
దానాలు అవసరం లేదు.
గురుగారు, సింహరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
సింహరాశి వారికి కేవలం చంద్రుడు మాత్రమే ఏకాదశ స్థానంలో యోగిస్తున్నారు. మనోబలంతో పనులు మొదలుపెట్టండి. ఏకాగ్రతతో ముందుకు నడవండి. ఎట్టి పరిస్థితుల్లోనూ అధైర్యపడవద్దు. చెడు ఊహించవద్దు. ముఖ్య కార్యాల్లో అప్రమత్తంగా ఉండాలి. మీ ధర్మం, మీరు నమ్ముకున్న సిద్ధాంతం మిమ్మల్ని రక్షిస్తుంది. బాధ్యతాయుతమైన మీ ప్రవర్తన మిమ్మల్ని కాపాడుతుంది. చేస్తున్న పనుల్లో స్పష్టత అవసరము. ప్రతి అంశాన్ని 1కి 2 సార్లు లోతుగా ఆలోచించండి. ఒత్తిడిలో పొరపాట్లు జరగకుండా చూసుకోవాలి. సకాలంలో పనులు ప్రారంభం చేస్తే ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. ఉద్యోగంలో శాంతితో ఆలోచించి పనిచేయండి. అలాగే సకాలంలో పనులు పూర్తి చేయండి. వ్యాపారంలో శ్రద్ధ పెంచండి. ఇబ్బందులు ఎదురుకాకుండా జాగ్రత్త వహించండి. సాహసోపేతమైన నిర్ణయాలు ఏవి తీసుకోవద్దు. ఎవరి కోసమో కాకుండా మీ కుటుంబం కోసం మీరు శ్రమించండి. మిత్రుల సలహాలు అవసరమవుతాయి. వీలుంటే కుటుంబ సభ్యులతో చర్చించిన తర్వాతే పనులు మొదలుపెట్టండి. ఆర్థిక అంశాలలో జాగ్రత్తగా ఉండాలి. మోసపోకుండా జాగ్రత్త పడాలి. అడుగడుగునా ఎదురయ్యే విఘ్నాలను విజ్ఞానవంతంగా బుద్ధిబలంతో అధిగమించాలి.
అలాగే ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి ఈ వారం?
సింహరాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవటం చాలా మంచిది.
సింహరాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి ఈ వారం?
నవగ్రహాలని దర్శించడం ఉత్తమం.
సింహరాశి వారు అంటే ఏవేవి దానం చేస్తే శుభ ఫలితాలు కలుగుతాయో తెలియచేస్తారా?
నవధాన్యం నవగ్రహాల దగ్గర ఉంచి నమస్కారం చేయండి.
సాధారణ బామ్లో మైనం ఎక్కువ, మెడిసిన్ తక్కువ, పైగా జిడ్డుగా ఉంటుంది. ఇదిగో మైనం లేని my doctor headache roll on. ఇది ఇన్స్టెంట్ రిలీఫ్ ఇస్తుంది, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు.
గురుగారు, కన్యారాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
కన్యారాశి వారికి 5 గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయమ్మ. దశమంలో చంద్రుడు, లాభంలో కుజుడు, 4లో బుధుడు, 9లో గురువు, 6లో శని. శుభకాలం కొనసాగుతోంది. అదృష్టవంతులవుతారు. ప్రారంభించిన పనులు త్వరగా పూర్తవుతాయి. మీ ఆశయాలు నెరవేరుతాయి. సంకల్ప సిద్ధి కలుగుతుంది. మనోబలం సదా ముందుకు నడిపిస్తుంది. ఉత్సాహంగా నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయడం ద్వారా వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మీరు ఆశించిన విధంగా ఫలితాలను సాధించే అవకాశం కలుగుతుంది. ఆర్థిక స్థితి మెరుగవుతుంది. ఆత్మవిశ్వాసంతో వ్యవహరించడం మంచిది. ప్రతి అంశంలోనూ గంభీరంగా ఉండాలి. ప్రధానంగా వ్యాపారంలో లాభాలుంటాయి. విశేషమైన బుద్ధి బలంతో చర్చలు చేసి కార్యాచరణను రూపొందించడం ద్వారా నాణ్యమైన ఫలితాలు సిద్ధిస్తాయి. బంగారు భవిష్యత్తు లభిస్తుంది. సృజనాత్మకతతో తీసుకునే నిర్ణయాలు శుభాన్నిస్తాయి. పెట్టుబడులు కలిసి వస్తాయి. భూలాభం కలుగుతుంది. గృహ నిర్మాణాది అంశాలలో పురోగతి ఉంటుంది. దైవానుగ్రహంతో ఒక విజయం సాధిస్తారు. నిరంతర సాధనతో కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి. ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. గౌరవ మర్యాదలు పెరుగుతాయి. మీ వల్ల కొందరికి మేలు జరుగుతుంది.
అలాగే ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
కన్యారాశి వారు శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని స్మరించడం ఉత్తమం.
గురుగారు, కన్యారాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
లక్ష్మీ ధ్యానం శుభప్రదం. లక్ష్మీ దర్శనం మేలు చేస్తుంది.
అలాగే గురుగారు, ఈ రాశివారు ఏవేవి దానం చేయాలి?
దానాలతో పనిలేదు.
గురుగారు, తులారాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
తులారాశి వారికి 3 గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మ. మూడో రాశిలో రవి, 5లో శుక్రుడు, 6లో రాహువు. ఉద్యోగ ఫలితాలు బ్రహ్మాండంగా ఉంటాయి. ఉద్యోగంలో అధికార లాభం ఉంటుంది. పెద్దల నుండి సరైన ప్రోత్సాహం లభిస్తుంది. మీరు చేస్తున్న పనికి గుర్తింపు ఉంటుంది. ప్రతిభతో పనిచేస్తే శుభాలు కలుగుతాయి. క్రమంగా ఉద్యోగ అభివృద్ధిని పొందుతారు. మీ ఆశయం నెరవేరుతుంది. ఆర్థిక అంశాలు బాగున్నాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఆదాయ మార్గాలను పెంచుకునే విధంగా ఆలోచనల్ని చేయాలి. అందుకు అవసరమైన విజ్ఞానాన్ని సంపాదించుకోవాలి. వ్యాపారంలో శ్రద్ధ పెంచండి. నష్టాలు ఎదురుకాకుండా సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయడం ద్వారా అద్భుతమైన భవిష్యత్తుతో కూడిన కార్యసిద్ధి లభిస్తుంది. కొన్ని నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. మిత్రుల సహకారంతో ఫలితాలు బాగుంటాయి. ఒత్తిడి లేకుండా మాట్లాడండి. ఎట్టి పరిస్థితుల్లో మీ ధర్మాన్ని మీరు విడనాడవద్దు. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగితే ఏ సమస్య ఎదురవదు. మనోబలం సదా కాపాడుతుంది.
మీ సంస్కారం మిమ్మల్ని రక్షిస్తుంది. గౌరవప్రదమైన మీ ప్రవర్తన నలుగురికి ఆదర్శవంతమవుతుంది.
తులారాశి వారు ఈ వారం ఎటువంటి స్తోత్రాల్ని పఠించాలి?
తులారాశివారు నవగ్రహ ధ్యాన శ్లోకాలు తప్పనిసరిగా చదువుకోవాలి.
తులారాశి వారు ఏ ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
నవగ్రహాలని దర్శించడం మంచిది.
అలాగే ఈ రాశివారు ఏవేవి దానం చేయాలి?
నవధాన్యం అగ్నికి అర్పించండి.
గురుగారు, వృశ్చిక రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
వృశ్చిక రాశి వారికి 4 గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మా. 2లో బుధుడు, 7లో గురువు, 4లో శుక్రుడు, 11లో కేతువు. శుభప్రదమైన వ్యాపార లాభాలు కలుగుతాయి. ప్రయత్నాలు ఒక్కొక్కటిగా విజయవంతమవుతాయి. మంచి నిర్ణయాలు తీసుకోవడం ద్వారా సత్ఫలితాలు వస్తాయి. అవసరాలను దృష్టిలో పెట్టుకుని మీ అర్హతను అనుసరించి ప్రయత్నాన్ని కొనసాగించండి. అభీష్ట సిద్ధి కలుగుతుంది. అధిక ధన లాభాలుంటాయి. గృహ భూ వాహనాది విషయాల్లో కలిసి వస్తుంది. పెట్టుబడులు మంచి లాభాన్ని ఇస్తాయి. సమయానుకూలంగా వ్యవహరించడం ద్వారా అదృష్టం వరిస్తుంది. సద్గోష్ఠి ద్వారా జ్ఞానం వృద్ధి చెందుతుంది. ధర్మ మార్గంలో ముందుకు సాగితే మంచి జరుగుతుంది. బాధ్యతాయుతంగా ప్రవర్తించి సకాలంలో పనులు నిర్వర్తించడం ద్వారా మేలు చేకూరుతుంది. ఉద్యోగంలో ఆత్మవిశ్వాసంతో పనిచేయాలి. ఏ విషయాన్ని మనసుకు తీసుకోవద్దు. ఎవరి విషయాల్లోనూ కలగజేసుకోవద్దు. అధికారుల నుండి ఒత్తిడి ఎదురుకాకుండా సంభాషించాలి. ఎప్పటి పనులు అప్పుడే పూర్తి చేయడం ద్వారా విఘ్నాలు తొలగుతాయి. చక్కని ప్రణాళికల ద్వారా లక్ష్యం నెరవేరుతుంది. ఆనందాన్నిచ్చే వార్తలు వినే అవకాశం ఈ వారంలో గోచరిస్తోంది.
అలాగే గురుగారు, ఈ రాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
వృశ్చిక రాశి వారు శివధ్యానం చేయటం మంచిది.
గురుగారు, వృశ్చిక రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
శివ ఆరాధన, శివ దర్శనం మేలు చేస్తాయి.
అలాగే గురుగారు, ఈ రాశివారు ఏవేవి దానం చేయాలి?
దానాలు అవసరం లేదు.
గురుగారు, ధనస్సు రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
ధనుస్సు రాశి 4 గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయి. సప్తమంలో చంద్రుడు, తృతీయంలో శుక్ర శనులు, దశమంలో కేతువు. మనోబలం సదా ముందుకు నడిపిస్తుంది. ఆశించిన విజయాలు వెంటనే లభిస్తాయి. మీ ప్రయత్నాలు సఫలమవుతాయి. ఆర్థికంగా కలిసొస్తుంది. ధనాన్ని పొదుపుగా వాడుకుంటూ సంపదలను పెంచుకునే ప్రయత్నం చేయాలి. పెట్టుబడులు లాభాన్ని ఇస్తాయి. ధనధాన్యాభివృద్ధి సూచితం. గృహవాహనాది యోగాలు మేలు చేస్తాయి. ముఖ్యమైన కార్యక్రమాల్లో కాలాన్ని సద్వినియోగం చేసుకునే ప్రయత్నం చేయండి. బాధ్యతలను దృష్టిలో పెట్టుకొని పనిచేయడం ద్వారా ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. ఎవరి మీద ఆధారపడకుండా స్వయం కృషితో ముందుకు సాగండి. అధికారులతో శాంతంగా సంభాషించండి. తోటివారి సహాయ సహకారాలు తీసుకోండి. మిత్రభావంతో వ్యవహరించడం ద్వారా పరిస్థితులు అనుకూలిస్తాయి. సంకల్పం సిద్ధించే వరకు ఓర్పుతో వ్యవహరించండి. న్యాయపరమైన విషయాలలో లాభం చేకూరుతుంది. వ్యాపారంలో శ్రద్ధ పెంచండి. ధర్మం కోసం మీరు చేస్తున్న ప్రయత్నాలు విజయవంతమవుతాయి.
వారం మధ్యలో ఒక పని పూర్తవుతుంది.
అలాగే గురుగారు, ఈ రాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి ఈ వారం?
ధనుస్సు రాశి వారు ఇష్టదైవాన్ని స్మరించడం మంచిది.
ఈ రాశి వారు ఏ ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
ధనుస్సు రాశి వారు ఇష్టదేవతా స్మరణతో పాటు ఈశ్వర సందర్శనం మేలు చేస్తుంది.
ధనస్సు రాశి వారు ఏవేవి దానం చేస్తే మంచిది?
దానాలు అవసరం లేదు.
గురుగారు, మకర రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
మకర రాశి వారికి 4 గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయమ్మా. ఆరో రాశిలో చంద్రుడు, పంచమంలో గురువు, ద్వితీయంలో శుక్రుడు, మూడో రాశిలో రాహువు. లక్ష్మీ కటాక్షం శుభప్రదం. ఆశించిన ధనలాభాలుంటాయి. ఆర్థికంగా చేసే ప్రయత్నాలు కలిసొస్తాయి. కాలం అన్ని విధాలా సహకరిస్తుంది. ప్రశాంతంగా పనులు పూర్తి చేయండి. లక్ష్యం చేరువలోనే ఉంది. దైవ బలంతో కొన్ని కార్యక్రమాలు పూర్తవుతాయి. ప్రధాన కార్యక్రమాల్లో విజయం సాధించే వరకు కృషిని కొనసాగించాలి. వినయ విధేయతలతో పనిచేయడం ద్వారా ఉద్యోగంలో ఆటంకాలు తొలగుతాయి. నమ్మకంగా పనిచేయండి. ఉద్యోగంలో కింది స్థాయి ఉద్యోగుల నుండి సహకారం లభిస్తుంది. మీ వల్ల మేలు చేకూరుతుంది. భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని పనిచేస్తే ఎటువంటి ఇబ్బంది ఎదురవ్వదు. సమయానుకూలంగా వ్యవహరించండి. మొహమాటం వల్ల ఇబ్బందులు ఎదురుకాకుండా వ్యాపారంలో జాగ్రత్తగా మీ బాధ్యతలను మీరు నిర్వర్తించినట్లయితే ఆశించిన ఫలితాలు వెంటనే లభిస్తాయి. వ్యాపారం బాగుంటుంది. ఒక ఆపద నుండి బయటపడతారు. వారం మధ్యలో మేలు చేకూరుతుంది. ఆత్మీయులతో విభేదాలు రాకుండా సున్నితంగా సంభాషించండి. కుటుంబ సభ్యులతో సామరస్యంగా చర్చించి సమస్యలను పరిష్కరించాలి. అనుభవజ్ఞుల సలహాలు పనిచేస్తాయి.
అలాగే మకర రాశి వారు ఏ ఏ స్తోత్రాలను పఠించాలి?
మకర రాశి వారు ఇష్టదైవ నామస్మరణ చేయటం మంచిది.
గురుగారు, మకర రాశి వారు ఈ వారం ఏ ఆలయాన్ని సందర్శించుకోవచ్చు?
అలాగే సరస్వతి దర్శనం మేలు చేస్తుంది.
గురుగారు, ఈ రాశి వారు ఏవేవి దానం చేయవచ్చు?
గ్రహయోగం అనుకూలంగా ఉంది. దానాలు అవసరం లేదు.
గురుగారు, కుంభరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
కుంభరాశి వారికి 4 గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. ఏకాదశంలో రవిబుధులు, ఆరులో కుజుడు, జన్మ శుక్రయోగం. ఉద్యోగం శుభప్రదంగా ఉంటుంది. ఉద్యోగులకు కలిసి వస్తుంది. మీ నమ్మకం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. అధికారుల అండ లభిస్తుంది. ప్రయత్నాన్ని బట్టి ఫలితాలుంటాయి. కాబట్టి విశేషమైన కృషి చేయండి. ఎదురు చూస్తున్న పనులు కొన్ని పూర్తవుతాయి. సమయానుకూలంగా ప్రవర్తించడం ద్వారా విఘ్నాలు తొలగుతాయి. సాహసోపేతమైన నిర్ణయాలు మేలు చేస్తాయి. అభివృద్ధికి అవసరమైన ఆలోచనలు కలుగుతాయి. సృజనాత్మకతతో విజయం లభిస్తుంది. బుద్ధి విశేషంగా పనిచేస్తుంది. సమయానుకూలంగా సరైన నిర్ణయాలు తీసుకోవడం ద్వారా వ్యాపారంలో కూడా బ్రహ్మాండమైన ఫలితాలుంటాయి. పలు విధాలుగా లాభపడే అవకాశం ఉంది. ప్రధాన కార్యక్రమాల్లో ఏకాగ్రతను పెంచండి. తద్వారా మన సంకల్పం సిద్ధిస్తుంది. ప్రయత్నపూర్వక విజయం ఒకటి ఉంటుంది. నిరంతర సాధనతో ఆర్థిక స్థితి మెరుగవుతుంది. శ్రమకు తగిన ప్రతిఫలాన్ని అందుకుంటారు. వృత్తిలో మేలైన ఫలితాలుంటాయి. నైపుణ్యాన్ని ప్రదర్శించండి. ప్రతిభతో చేసే పనుల్లో పురోగతి ఉంటుంది. శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆనందించే అంశాలుంటాయి. దగ్గర వారితో కలిసి ఉత్సాహంగా గడుపుతారు. భవిష్యత్ ఆశాజనకంగా ఉంటుంది. ఆరోగ్యం శుభప్రదం.
ఈ రాశివారు ఏ ఏ స్తోత్రాలను పఠించాలి?
కుంభరాశి వారు శివాభిషేకం చేయటం మంచిది.
ఈ రాశివారు ఏ ఏ ఆలయాలను సందర్శించాలో తెలియచేస్తారా గురుగారు?
పరమేశ్వర దర్శనం మేలు చేస్తుంది.
గురుగారు, ఈ రాశివారు ఏవేవి దానం చేయాలి?
దానాలు అవసరం లేదు.
గురుగారు, మీనరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
మీనరాశి వారికి రెండు గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మ. దశమంలో రవి, ద్వాదశంలో శుక్రుడు. ఉద్యోగ ఫలితాలు కలిసొస్తాయి. అధికారులండ లభిస్తుంది. నూతన ప్రయత్నాలు విజయవంతమవుతాయి. గతం కంటే మెరుగైన ఫలితాలను సాధిస్తారు. మీ విశ్వాసం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ఏకాగ్రతతో సకాలంలో పనులు చేయడం ద్వారా లాభపడతారు. ప్రధాన కార్యక్రమాల్లో ఆశించిన విధంగా విజయం దక్కుతుంది. తెలియని అవరోధాలు ఎదురైనా తెలివిగా వ్యవహరించి పనిచేయాలి. కాలం వృధా కాకుండా చూసుకోవాలి. ఆర్థిక అంశాలు బాగున్నప్పటికీ తెలియని ఖర్చులు గోచరిస్తున్నాయి. సందర్భానుసారంగా వ్యవహరించి భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని తగు విధంగా శ్రమించాలి. అప్పుడే అనుకున్న లక్ష్యాలను చేరుకోగలుగుతారు. కొందరి మాటలు మనసుని బాధిస్తాయి. లోతుగా ఆలోచించి ఇబ్బంది పడకుండా సమయానుకూలంగా వ్యవహరిస్తే మనోబలం పెరుగుతుంది. బుద్ధి బలంతో పనిచేయండి. వ్యాపారంలో మేలు చేకూరుతుంది. సునాయాసంగా ఇబ్బందులను అధిగమిస్తారు. నష్టం రాకుండా పనిచేయండి. అపరిచితులను ఆశ్రయించవద్దు. ఆధ్యాత్మిక చింతనతో ముందుకు సాగండి. అదృష్ట సిద్ధి కలుగుతుంది. ప్రయాణాల్లో జాగ్రత్తలు అవసరం. ఆరోగ్యం శుభప్రదం.
గురుగారు, అదేవిధంగా మీనరాశి వారికి అంటే ఈ వారం ఎటువంటి స్తోత్రాలు పఠించాలో తెలియచేస్తారా గురుగారు?
మీనరాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవటం చాలా మంచిది.
మీనరాశి వారు ఏ ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయో తెలియచేస్తారా?
నవగ్రహాల్ని దర్శించడం వల్ల శాంతి లభిస్తుంది.
గురుగారు, ఈ రాశివారు ఏవేవి దానం చేయవచ్చు?
నవధాన్యాన్ని నవగ్రహాల దగ్గర ఉంచి నమస్కారం చేయండి.
గురుగారు, ద్వాదశ రాశుల వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది, పరిహారాలు ఏం పాటించాలి అన్న విషయాలను చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు గురుగారు.